హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. తాజా సమాచారం ఏంటంటే, డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితా ఇరవై రెండున, అంటే ఈరోజు ఇరవై ఒకటి కదండి, రేపే డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితా అని అని చెప్పి అని ఈనాడు పేపర్లోనే ఇచ్చారు. మెగా డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల ఇరవై రెండున మెరిట్ జాబితాను విడుదల చేస్తారు. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులు అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నారు. సర్టిఫికెట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాలో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు డిఎస్సి నిర్వహించింది. జూన్ ఆరు నుంచి ముప్పై వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరిగాయి. అండి దీంట్లో కూడా అబద్ధమే చెప్తారండి. జూన్ ఆరు నుంచి ముప్పై వరకైనా మరి ఒకటో తారీఖు రెండో తారీఖు జరిగిన పరీక్షల్ని కాకెత్తుకుపోయిందా అండి? మరి ఒకటో తారీఖు రెండో తారీఖు పరీక్షలు అవి లెక్కయ్యరా? జరిగాయి. అన్ని పోస్టులకు కలిపి మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు సమర్పించగా, ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు గురువారం మధ్యాహ్నం వరకు సమయం ఇచ్చారండి. ఇదండి ఇక్కడ సమాచారం. ఈ సమాచారం నన్ను సుప్రీంకోర్టులో ఏమొచ్చి ముందు మెరిట్ జాబితాను రిలీజ్ చేయాలన్నారు. ఇదంతా కాదని కొంతమంది ఇది ఏమైపోయారో తెలియదండి. ఇప్పుడు సడన్గా వచ్చి మేము ధర్నాలు చేస్తాం, మేము హర్తాళు చేస్తాం అంటున్నారు. ఇన్ని రోజులు బట్టి డిఎస్సి కోసం ఇంతమంది ఇంతమంది ధర్నాలు చేస్తుంటే ఒకే ఒక్కసారి వచ్చి ధర్నా చేసి మేమే ఏదో చేసామన్నట్టు క్రియేట్ చేశారు ఒక యూనియన్ వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీని మెరిట్ జాబితా ఆల్రెడీ సుప్రీంకోర్టే తీర్పిచ్చింది, మెరిట్ రిలీజ్ చేయాలి, సుప్రీంకోర్టు హైకోర్టే చెప్పింది మెరిట్ జాబితా రిలీజ్ చేయండి అని కోర్టే చెప్పినప్పుడు వీళ్ళు వచ్చి మెరిట్ జాబితా రిలీజ్ చేయకపోతే మేము ధర్నాకి దిగుతాము, మేము అది చేస్తాము ఇది చేస్తాము అంటున్నారు. మరి ఎన్ని రోజులు చేసిన వాళ్ళందరం పిచ్చోళ్ళమండి మేమందరం మేమందరం వీళ్ళందరూ కూడా ఎగ్జామ్ గురించి ఇన్ని ఎగ్జామ్ తక్కువ టైం ఇచ్చారు అని గురించి ఎవరూ పట్టించుకోలేదండి. తర్వాత మళ్ళీ ఎగ్జామ్లో జరిగిన అవకతవకల గురించి ఎవరూ పట్టించుకుని మాట్లాడడానికి రాలేదండి. తర్వాత ఎగ్జామ్ సెంటర్లో జరిగిన తప్పిదాల గురించి ఎవరూ పట్టించుకోవడానికి రాలేదండి. మళ్ళీ డిఎస్సి అభ్యర్థులకి చుక్కలు వచ్చాయండి. మా అభ్యర్థికి ఒక ఒక అభ్యర్థికి అయితే నూట అరవై ప్రశ్నలకి నూట యాభై చుక్కలు చుక్కలు చూపించేసి పది క్వశ్చన్సే పెట్టారని పెట్టారండి. అప్పుడు వీళ్ళెవరూ యూట్యూబ్లో చేయలేదండి, అప్పుడు ఎవరు రాలేదండి. ఇప్పుడు వచ్చేసి మెరిట్ జాబితా ఇవ్వకపోతే మేము మా సంఘం తరపున చేసేస్తాం అని ఒక అతను చెప్తున్నారు. ఇదండి ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఇంకొక అమ్మాయికి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయికి నలభై నలభై క్వశ్చన్స్ చుక్కలు వచ్చాయండి. ఒకటండి, ఇది మీరన్నట్టు చుక్కలు వచ్చాయి, వాళ్ళు అప్లై పెట్టలేదు అనుకుందాం. ఇదేమీ మైనస్ మార్కింగ్ ఉన్న ఎగ్జామ్ కాదు కదండి, దీనికి మైనస్ మార్కింగ్ లేదు. కాబట్టి ఏ అభ్యర్థి అయినా సరే కనీసం తప్పో ఒప్పో లాటరీలోనే తగులుతుందేమో అనే ఉద్దేశంతో, కరెక్ట్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో అన్నా కూడా అనుకున్నవన్నీ ప్రతి క్వశ్చను ప్రతి ఒక్కరు కూడా అన్నీ ఫిల్ చేస్తారు ఆన్సర్స్.
ఆన్సర్లు పెడతారు. కానీ చుక్కలు వచ్చాయన్నారు, వాళ్ళ గురించి ఏమీ చెప్పట్లేదు ఎవరు. ఏ కోర్టులకి వెళ్ళినా ఏం వెళ్ళినా చుక్కలు వచ్చిన అభ్యర్థులకి కోసం ఏమీ లేదు, ఏమవుతుందో తెలియదు, వాళ్ళకి ఏం చేస్తారో తెలియదు. బయాలజీ అమ్మాయికి ఒక అమ్మాయికి ముందు ఎగ్జామ్లోని ఎనభై నాలుగు వచ్చాయి, అదే రెస్పాన్స్ షీట్లో ఎనభై నాలుగు వచ్చాయి. తర్వాత ఫైనల్గా చూస్తే రిజల్ట్లో అరవై ఆరు వచ్చాయి. నేను దీని గురించి వీడియో చేస్తే అన్నారు, నీకేం తెలుసు ఎనభై నాలుగు ఎలా వస్తాయి ఎనభై మార్కులకే అంటే, అయ్యా ఎనభై మా ఎనభై నాలుగు నేను చెప్పింది టెట్తో కలుపుకుని. డిఎస్సి మార్కులు అంటే ఎనభై మార్కులకని చెప్పరు. డిఎస్సి అంటే టెట్ ప్లస్ ఎగ్జామ్ రెండు కలిపే చెప్తారు. డిఎస్సి మార్కులు ఎన్ని వచ్చాయి అంటే నీకు టెట్తో కలిపే చెప్పుకుంటారు, అంతేగాని టెట్ కలుపుకోకుండా ఎవరూ చెప్పరు. ఇదండి ఇంత దారుణంగా ఉంది. ఇప్పుడు వచ్చి అందరూ ధర్నాలు చేసేస్తారట, మాకు డి మెరిట్ జాబితా ఇవ్వకపోతే మేమే ధర్నా చేస్తామంటే ఇప్పుడు రేపు ఇచ్చే మెరిట్ జాబితా వాళ్ళ వాళ్ళే ఇచ్చినట్టు. ఇది ఎక్కడ న్యాయం అండి, నాకు అర్థం కావట్లేదు. రోడ్ల మీద పాపం ఎండల్లో కూర్చుని ధర్నాలు చేస్తున్నారండి ఇప్పుడు. వీళ్ళందరూ కూడా ఎగ్జామ్కు ముందు రాలేదండి ఎవరు, ఇప్పుడు వచ్చారు అందరూ. సరే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నారు, కనీసం న్యాయం చేయాలి కదా. వెళ్తే అక్కడ వెళ్ళి డిఎస్సి కన్వీనర్కి వాళ్ళకి ఫోన్లు చేస్తే ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్కి వాళ్ళకి మీరు రండి మేము చూస్తాము, మీరు రండి మేము చూస్తాము అని చెప్పి వెళ్తే అక్కడ అందుబాటులోనే లేరండి. ఎనభై నాలుగు నుంచి అరవై ఆరు అరవై ఆరుకి అంటే ఇక్కడ ఎంత అవకతవకలు జరిగాయో అర్థమవుతుంది కదా. ఒకవేళ వెళ్ళారు అనుకోండి, వాళ్ళు మార్కులు వేస్తే న్యాయం జరిగిపోయినట్టేనా? న్యాయం జరిగిపోతే మరి ఇప్పుడు వరకు పడిన మానసిక క్షోభ ఇలా ఆ అమ్మాయి తెలుసుకుంది కాబట్టి వచ్చింది. చాలామంది రెస్పాన్స్ షీట్లు డౌన్లోడ్ చేసుకోకుండా ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు కూడా ఇలా మార్కులు తగ్గితే అమ్మాయి దగ్గర ఎవిడెన్స్ పెట్టుకుంది కాబట్టి సరిపోయింది. ఎవిడెన్స్ పెట్టుకోలేని వాళ్ళ సంగతి ఏంటండి? ఇవి ఎవరికి అక్కర్లేదండి. ఇగో మెరిట్ జాబితా రిలీజ్ చేస్తారట రేపు. ఒక పది రోజుల్లో అభ్యంతరాలు చూసి మీకు పోస్టింగ్లు కూడా ఇచ్చేస్తారు. ఈ పదహారు వేల మూడు వందల నలభై మూడు వందల నలభై ఏడు మందికి కృతజ్ఞతలండి. ఉద్యోగాలు చేసుకోండి మంచిగా గవర్నమెంట్లోని. అందరికీ శుభాభినందనలు చెప్తున్నాను నేను. మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులందరికీ శుభాభినందనలు. ఇంకోటి ఏంటంటే ఇంత అవకతవకలు జరిగాయి, అందరూ నువ్వు గొంతు పెట్టి అరుచుకుంటూ యూట్యూబుల్లో ఎక్కడా చేస్తుంటే కొంతమంది ఏం చెప్పారంటే, ఒక ఒక యూట్యూబ్ ఛానల్లో ఏం చెప్పిందంటేనండి చాలా హాస్యాస్పదంగా, గెలిచిన డిఎస్సి అభ్యర్థులు ఓడిపోయిన ప్రభుత్వం అంట. డిఎస్సి అభ్యర్థులు గెలిచారా అండి? కోర్టు ప్రభుత్వం ఎక్కడ ఓడిపోయిందండి? ప్రభుత్వం అనుకున్నదే చేసింది. హెడ్డింగ్లు పెట్టుకోవడానికి కొంచెం హాస్యాస్పదంగా అనిపించింది నాకైతే. సరేనండి, ఇద ఇదండి సమాచారం. ఈ పిల్ల వీళ్ళందరూ బాధపడేది టెట్ మార్కులు, టెట్ స్కోర్ల గురించి ఏం చేస్తున్నారో తెలియదు. టెట్లో నార్మలైజేషన్ ఎందుకు పెట్టారో తెలియదు. టెట్లో నార్మలైజేషన్ పెట్టి నూట యాభైకి నూట యాభై రెండు మార్కులు ఎలా ఇచ్చారో తెలీదు.
మరి ఇప్పుడు డిఎస్సిలో ఏంటో తెలియదు. ఒక అతను ఎవరో చెప్తున్నాడు నాకు ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి అన్నాడు. ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు మార్కులు వచ్చాయంటే నీకు ఇప్పుడు ఎన్ని వచ్చాయి తమ్ముడు? అంటే నీకు ఎనభైకి ఎనభైకి డెబ్బై వచ్చినా కూడా నీకు అక్కడ టెట్లో పంతొమ్మిది పాయింట్ ఐదు వచ్చాయా? నాకు తెలిసి స్కూల్ అసిస్టెంట్లో అంతా పంతొమ్మిది పాయింట్ ఐదు వెయిటేజ్ ఉన్న వాళ్ళు తక్కువ ఉన్నారండి, లేరు. మహా అయితే హయ్యెస్ట్ ఎంత వచ్చి ఉంటాయి వెయిటేజ్ పదిహేడు మార్కుల కంటే ఎక్కువ వెయిటేజ్ ఏమీ రాదండి స్కూల్ అసిస్టెంట్లో. మరి ఇక్కడ ఎలా వచ్చాయో నాకు తెలియదు. మరి ఏమన్నా మీకు ఎవరికన్నా తీసుకొచ్చి పావురం తీసుకొచ్చి సందేశం ఇచ్చినట్టు మార్కులు ఇచ్చిందేమో మరి నాకైతే తెలియదు. ఇలా నేను వీడియో చేస్తే ఇలా పనికిరాని మెసేజ్లు పెట్టడానికి మాత్రం చాలామంది వస్తారు, నిజాలు మాట్లాడడానికి ఒక్కరు రారు ముందుకి. అంతా అయిపోయిన తర్వాత చివరిలోని ఉప్పేస్తారు చూడండి, వంట అంతా చేసిన తర్వాత చూడండి, అదేదో సినిమాలోని వెంకటేష్ సినిమాలోని వెంకటేష్ సామాన్లన్నీ మోసుకొస్తే వెనకాతల సునీల్ తీసుకో మొత్తం అన్నీ వెంకటేష్ మోసుకొచ్చి చివరికి ఏమొచ్చి సునీల్ మోసినట్టు బిల్డప్ ఇస్తాడు చూడండి, నూనె క్యాన్ చిన్నది పట్టుకుని. అలా ఉంది. ఒకళ్ళు ఎవరో వీడియో చేసి మా మేము ధర్నాలు చేస్తాము, రాస్తారోకోలు చేస్తాము, మెరిట్ లిస్ట్ ఇవ్వకపోతే ఇప్పుడు అంటే ఎలాగో రేపు మిచ్చి తగలాడతారు మెరిట్ లిస్టు, కోర్టు చెప్పింది కాబట్టి. ఇంకెవరు ధర్నాలు చేస్తే ఏంటి, ఎవరు రాస్తారోకోలు చేస్తే ఏంటి? ఇదండి నేను చెప్పింది. నేను చెప్పింది ఎవరినైనా కించపరిచినట్టు అనిపిస్తే, ఎవరి మనోభావాలైనా దెబ్బతీసినట్టు అనిపిస్తే సారీ అండి.